వెళ్ళి ఎన్కౌంటర్ చేయడానికి సిద్ధపరుస్తున్న చివరి గడియ పరిశుద్ధాత్మ దేవుడు నాతో మాట్లాడి నన్ను విడిపించారు. ఆ రోజు నుంచి దేవుని కొరకు నేను బతుకుతున్నాను, దేవుని కొరకు సువార్తను ప్రకటిస్తున్నాను, దేవుని పరిచర్యలు ముందుకెళ్తున్నాను. నా ఆశ, నా తపన, నా కోరిక, నా ప్యాషన్ ఏంటంటే నశించిపోతున్న ఆత్మలను ప్రభు దగ్గరకు తీసుకురావాలి. పాపములో ఉన్న వ్యక్తులను పరిశుద్ధపరిచి దేవునితోటి త్రిప్పాలి. క్రీస్తు ప్రభు ఎవరో ఈ ప్రపంచానికి నా ద్వారా తెలియచేయాలి. నన్ను రక్షించిన యేసు నిజమైన వాడని, నన్ను రక్షించిన యేసు నిజమైన దేవుడని చెప్పాలి. ఎన్నో పోరాటాలు, ఎన్నో అవమానాలు, ఎన్నో నిందలు, ఊరు నుంచి వెలివేయబడిన వాడిని, తృణీకరించబడిన వాడిని, ఆకలి కొరతలతో, ఆకలి బాధలతో ప్లాట్ఫామ్స్ మీద నిలబడి అడుక్కు తిన్నాను సేవలో. ఆఖరికి ఆకలి బాధలు తట్టుకోలేక మీ ముందు నిలబడిన ఈ పాల్ పృథ్వి ఒకప్పుడు లారీ క్లీనర్గా వెళ్ళాడు. ఆకలి తట్టుకోలేక లారీ డ్రైవర్ అన్నాడు, నాతో వస్తే నీకు మంచి భోజనం పెడతా అన్నాడు. ఆశపడి ఆకలితో భోజనం పెడతాడని లారీ క్లీనర్కి వెళ్ళా. ఆయన మోసం చేశాడు. ఆకలేసి రోడ్డు మీద హోటల్స్ దగ్గర నిలబడ్డా, ఫుట్పాత్ మీద ఇడ్లీ బండి దగ్గర నిలబడి అనుకున్నా. 7 దినాలు ఆకలేసింది. ఒక రోజు బాగా ఒక ఇడ్లీ బండి దగ్గర ఆగి, అన్న 2 ఇడ్లీ పెట్టవా అని అడిగా. నీకు 2 ఇడ్లీ పెట్టాలంటే కొద్దిసేపు ఉండు అన్నాడు. నా దగ్గర డబ్బులు లేవన్నా అని చెబితే, నీకు పెడతా ఉండు తమ్ముడు అన్నాడు. ఆ బండి దగ్గర నిలబడితే ఆయన రాత్రి 11 గంటల వరకు ఆయన బిజినెస్ చేసుకునే వరకు నిలబెట్టాడు. ఆ గ్యాప్లో నన్ను ఏం చేయమన్నాడంటే, ఈ తిన్న ప్లేట్లన్నీ కడుగుతా ఉండు తమ్ముడా, వెళ్ళేటప్పుడు నీకు మంచి ఇడ్లీ ఇస్తానన్నాడు. 2 ఇడ్లీ కోసం అక్కడికి వచ్చే ఇడ్లీ తినే వాళ్ళ ప్లేట్లన్నీ కడిగా, కష్టపడ్డా. దేవుడు అన్నాడు, ఒక దినాన్న నిన్ను ప్రపంచానికి దీవెనకరంగా మారుస్తా అన్నాడు. నీ ద్వారా నేను కదులుతాను, అద్భుతాలు చేస్తాను. ఎక్కడ అవమానించబడ్డావు, ఎక్కడ నిందించబడ్డావు, అక్కడ నిన్ను హెచ్చిస్తానన్నాడు. ఇది విజయవాడ సిటీలో రోడ్ల వెంట తిరిగా.
ఇదే విజయవాడ సిటీలో ఫుట్పాత్ల మీద అడుక్కుతిన్నా. ఇదే విజయవాడ సిటీలో PWD గ్రౌండ్స్లో 1996లో DGS Dinakaran గారి సభల్లో నిలబడి ఉంటే ఏడుస్తున్నాను, పాపము చేశాను అని పశ్చాత్తాపడుతున్నాను, దుఃఖపడుతూ కన్నీరు గారుస్తుంటే దైవజనుడు, అపోస్తులుడు, ప్రవక్త దినకరన్ గారి ద్వారా అదే PWD గ్రౌండ్స్లో దేవుడు నన్ను పిలిచాడు. నా జీవితాన్ని మార్చాడు, నా బ్రతుకును మార్చాడు, నా స్థితిగతులు మార్చాడు, నా పాప శాప జీవితాన్ని కడిగేశాడు.